హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్, మిమ్మల్ని దూరం పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, ఏంటి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే ఇవాళ రీడింగ్ అండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు అండ్ లవర్స్ ఎవరైనా సరే. సో మీకు మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీరు ఎలా అయితే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారో సో వాళ్ళ గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎంతవరకు రిజనేట్ అయితే అంతవరకే అనేది తీసుకోండి. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళని గుర్తుకు చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి దూరమైన పర్సన్, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వీళ్ళ వీళ్ళ పట్ల ఎలాంటి థింకింగ్ అనేది ఉంది. చూస్తున్న మా వ్యూవర్స్ పట్ల వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ థింకింగ్ ఏంటి, ఎలా ఉంది. ప్రతి ఒక్కరూ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, లైక్ అయితే ఇచ్చి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. మర్చిపోకుండా మీ లైక్ అండ్ కామెంట్ షేర్ అనేది చేయండి. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి, ఏమైనా అనుకోండి, ఓకేనా? అలాగే మీరందరూ నాకు సపోర్ట్ చేసుకు చేస్తున్నందుకు, గైడెన్స్ మీరు తెలుసుకుంటూ నాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నందుకు ప్రతి ఒక్కరికి thanks అండి, కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వీళ్ళ గురించి థింకింగ్ ఎలా ఉంది, ఏముంది వాళ్ళ మనసులో.
Bottom of the deck six of wands. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. అండ్ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number six, number ten, number three, number five, number eight, number twenty one, number two, number four, number seven. Okay, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. సో రాసులు కనెక్ట్ అయ్యాయి కాబట్టి మీకు ఎంతో కొంత రెజినేట్ అనేది అవుతుంది రీడింగ్. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి, ఫోర్స్గా అయితే ఏది వద్దు. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని అంటే ప్రజెంట్ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనేది అయితే థింక్ చేస్తున్నారన్నమాట. ఏంటి అంటే వీళ్ళు పాస్ట్లో మిమ్మల్ని ఏడిపించి, మిమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, మీ రిలేషన్కి ఒక అర్థం అనేది లేకుండా చేసి, మీకు ఒక వాల్యూ అనేది లేకుండా చేసిన మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళ థింకింగ్ ఎలా ఉంది అని అంటే వాళ్ళకున్న టూ ఆప్షన్స్లో కూడా ఇక్కడ మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. మీ పట్ల ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే అనిపిస్తుంది. ఏదైతే వాళ్ళు వాళ్ళ మనసులో ఒక టూ ఆప్షన్స్ అంటే ఇక్కడ మీరు కాకుండా ఇంకా వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ మీ పట్ల ఒక బౌండరీ వేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళా రిలేషన్ రీసైకిల్ కావాలి అనేది అయితే వాళ్ళ థింకింగ్ కనిపిస్తుంది. మీ ముందుకు రావాలి అనేది అయితే అనిపిస్తుంది. మీకు ఒక ఆఫర్తో రావాలి అనేది అయితే వాళ్ళకు ఉంది. ఎందుకంటే పాస్ట్లో వాళ్ళు ఏదైతే మీకు ఇబ్బంది పెట్టారో సో అదంతా కూడా మీకు తెలియజేయాలి అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది ఎనర్జీ ఎనర్జీస్ అయితే. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే వీళ్ళు మీ చిన్ననాటి స్నేహితులైనా అయిండొచ్చు, మీ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళైనా అయిండొచ్చు, మీకు మీ బంధువుల్లో అయినా మీకు రిలేషన్షిప్లో మీరు ఉండిండొచ్చు. సో అలాంటి వాళ్ళు మళ్ళా తిరిగి రావాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు కావాలి, మీ మీరే ఎవరైతే దూరం చేసుకున్నారో, మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో సో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే వాళ్ళ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఒక కర్మ అనేది సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. ఎక్కడ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు, ఇక్కడ మీకు ఒక బ్యాడ్ కర్మ అనేది ఇచ్చారు కాబట్టి ప్రజెంట్ ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ కూడా ఒక వాళ్ళ పరిస్థితి ఒక బ్యాడ్గా నడుస్తూ ఉందన్నమాట. ఒక బ్యాడ్గా అనేది నడుస్తూ ఉంది. ఆ చాలా ఇబ్బంది పడుతున్నారు, అన్ని విధాలుగా కూడా చాలా బాధలు పడుతున్నారు. ఏదైతే థర్డ్ పార్టీని నమ్ముకొని వెళ్ళారో అక్కడ కూడా సిచ్యువేషన్ సరిలేదు. ఆ వాళ్ళు వీళ్ళని ఇగ్నోర్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళు వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వడం కావచ్చు, ఆ సో వీళ్ళని దూరం పెడుతూ ఉండొచ్చు. వాళ్ళిద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేకుండా ఆ వీళ్ళని దూరం పెడుతున్నారు, వాళ్ళకి వీళ్ళకి సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళు వీళ్ళని మోసం చేస్తున్నారు అనేది అయితే మీ పర్సన్కి తెలుస్తూ ఉంది. ప్రజెంట్ ఒక కర్మ సిచ్యువేషన్లో అనేది ఉన్నారన్నమాట. ఇప్పుడు మీ విలువ అనేది తెలుస్తుంది కాబట్టి ఇక్కడ మీకు ఏదైతే తప్పు చేశారో పాస్ట్లో, మిమ్మల్ని దూరం చే దూరం పెట్టడానికి వాళ్ళు ఏ విధంగా మిమ్మల్ని చీట్ చేశారో, మిమ్మల్ని ఏ విధంగా ప్లే గేమ్ అయితే ఆడారో అవన్నీ అయితే ఇక్కడ గుర్తుకు తెచ్చుకుంటున్నారన్నమాట. ఇక్కడ ఏదైతే మీరు ట్రూ లవ్ చూపించారో ఆ ట్రూ లవ్ను కూడా వాళ్ళు మీ పట్ల ఒక మిస్బిహేవ్ అంటే వాళ్ళకు వాళ్ళకు ఎలా నచ్చితే అలా ప్రవర్తించడం అన్నమాట. ఒక చైల్డిష్ బిహేవింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఆ అటు సైడ్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో అటు వాళ్ళకి చెప్పుకోలేక, ఇటు మీకు చెప్పుకోలేక ఆ ఇక్కడ మీకు దూరమైనట్లు కనిపిస్తుంది. మీరు అడిగారు ఎందుకు ఇలా ఉంటున్నారు ఏంటి అనేది కూడా మీరు అడిగిండొచ్చు. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఏది చెప్పుకోలేక మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ మీరు గుర్తుకు రావడము, మీరు చూపిన ప్రేమ, మీది అన్కండిషనల్ లవ్ అన్నమాట పాస్ట్లో. అంటే ఎలా అంటే పాస్ట్లో ఒక ఫోన్ అయినా ఒక మెసేజ్ అయినా లేదంటే ఒక ఫోన్ చేసుకుంటే ఇక గంటల తరబడి మీరు మాట్లాడుకోవడము, ఆ ఇంకా కాల్ కట్ చేయాలంటే కూడా మీకు మనసు రాకపోవడము అలా కూడా జరిగిండొచ్చు మీ మధ్య. సో అదంతా అయితే గుర్తుకు చేసుకుంటున్నారన్నమాట. ఆ ఎక్కడైతే ఉంటున్నారో మిమ్మల్ని ఏదైతే ఇగ్నోర్ చేశారో అక్కడి నుంచి బయటపడాలి అనే ఆలోచన అయితే కొంతమందికి ఉంది. కానీ థర్డ్ పార్టీ వల్ల మీ లైఫ్లోకి రాకుండా కొంతమంది భయపడుతున్నారన్నమాట. అంటే అటు వాళ్ళకు చెప్పుకోలేక ఇటు మీకు చెప్పుకోలేక కొంతమంది ఇక్కడ చైల్డిష్ బిహేవింగ్ అని చెప్పాను కదా, అలా అలా కనిపిస్తున్నారు. సో వాళ్ళు వీళ్ళు మీకంటే చిన్నవాళ్ళు కూడా అయిండొచ్చు.
వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అంటే ఒక సైడ్ మీరు కావాలనిపిస్తుంది, ఇంకో సైడ్ వాళ్ళని ఎలా ఏం చేయాలి, ఈ పరిస్థితి నేను ఎలా అధిగమించాలి అనే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. అంటే ఎక్కడైతే ఉంటున్నారో ఒక ఫ్యామిలీ అయినా లేకపోతే థర్డ్ పర్సన్ అది ఎవరైనా కావచ్చు, పాస్ట్లో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి చాలా చీట్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఎందుకంటే నాకు నచ్చినట్లే ఉంటాను, నా ఇష్ట ప్రకారం ఉంటాను, నా నాకు మీరు ఎవరు చెప్పడానికి అన్నట్లు కూడా వీళ్ళు బిహేవింగ్ అనేది చేశారంట. సో అదంతా కూడా గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఎందుకు అంటే ఈ థర్డ్ పార్టీని ఏదైతే నమ్మి వాళ్ళు వెళ్ళారో సేమ్ సిచ్యువేషన్. అంటే కొంతమంది ఇక్కడ ఎలా ఉంటున్నారంటే మిమ్మల్ని మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఈ థర్డ్ పార్టీ మాటలు ఏది చెప్తే అది విని ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకోవడము, ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టడము అయితే కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ మిమ్మల్ని మోసం చేయడం కూడా జరుగుతుంది. కానీ ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే కొంతమంది ఇక్కడ రీయూనియన్ కావాలి అనేది అయితే కోరిక ఉంది వాళ్ళకి. మళ్ళా కలవాలి, హ్యాపీగా ఉండాలి, మీతో లైఫ్ బాగుండాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, మళ్ళా తిరిగి మీ దగ్గరికి రావాలి. మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీరు చూపిన ప్రేమ అయితే కనిపిస్తుంది. అండ్ ఒక నిమిషం, ఓకే, ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పాస్ట్లో మీకు న్యాయం చేయలేను అంటూ మిమ్మల్ని దూరం పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలి అనేది అయితే వాళ్ళకి కోరుకుందన్నమాట. ఎందుకు అని అంటే ఇక్కడ ఎవరినైతే నమ్మి వెళ్ళారో సిచ్యువేషన్ అక్కడ వాళ్ళు చిన్నచూపు చూస్తున్నారన్నమాట. సో అక్కడ నుంచి బయటపడాలి అనేది అయితే అనిపిస్తుంది. అంటే ఆ కంట్రోలింగ్ ఎనర్జీ అనేది వీళ్ళకి నచ్చట్లేదన్నమాట. సో ఇక్కడ మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలి అనేది అయితే మీ పర్సన్ కి కోరుకుంది. ప్రజెంట్ ఈ థర్డ్ పార్టీ ఏదైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ ఈ థర్డ్ పార్టీ చెప్పిన మాటలు వింటూ, ఈ థర్డ్ పార్టీ అనేది ఒక ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎవరైనా కావచ్చు, లవర్స్ మధ్య ఎవరైనా, మీ మధ్య ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో సో వాళ్ళ వల్ల మీ రిలేషన్ అనేది ఇక్కడ దెబ్బతింటూ ఉంది అని అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ చెప్పుడు మాటలు అనేది జరుగుతూ ఉందన్నమాట. మీ విషయంలో చెప్పుడు మాటలు చెప్పడము, ఆ ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని దూరం పెట్టడము అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటి అని అంటే మీరు వాళ్ళ పట్ల ఏదైతే ఎంత ప్రేమని చూపారో అంత ప్రేమని చూపించినా కానీ ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్లు కూడా ఇక్కడ కనిపిస్తున్నారన్నమాట. కొంతమంది ఆ ఒక భయపడి మీ నుండి మూవ్ ఆన్ అయితే కూడా ఇక్కడ స్వార్థంగా మీ పట్ల మోసం చేసిన వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. అంటే వీళ్ళేంటి అంటే ఎంతసేపు ఇంకా ఆ చెప్పుడు మాటలకు అనేది వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఎక్కువ అడిక్ట్ అయ్యి ఆ వాళ్లకు వాళ్ళకు తగ్గట్టుగా వీళ్ళని మలుచుకోవడం, మీ పర్సన్ని మలుచుకోవడంతో ఇక్కడ మీరు చూపిన ప్రేమ కూడా ఏదైతే ఉందో పాస్ట్లో మీరే ఒక బలం బలహీనత అయితే అనుకున్నారన్నమాట. అంత అంత ఇష్టం అయితే ఉండేది, అంత లైఫ్ లాంగ్ రిలేషన్ అయితే ఉంటానని చెప్పారు మీతో. సో అలాంటి వ్యక్తులు ఏదైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో ఈ మోసం అంతా కూడా ఏదైతే ఇప్పుడు కర్మ అనేది ఫేస్ చేస్తున్నారో, సో తను చేసిన మోసం అనేది తనకు గుర్తొస్తుంది. ఇక్కడ మీరు కూడా ఒకవేళ మీ లైఫ్లోకి వస్తే మీరు ఏదైనా వాళ్ళని దూరం పెడతారేమో అనే ఫీలింగ్ కూడా కొంతమందికి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ వీళ్ళు చేసే మోసాలు నమ్మరన్నమాట. అంటే మీకు బాగా తెలుసు, వీళ్ళు చేసే మోసాలు మీకు తెలిసిపోతున్నాయి. సో ఆ విధంగా కూడా వాళ్ళకి మిమ్మల్ని చూస్తుంటే భయం వేస్తుంది. కానీ మీతో రీయూనియన్ కావాలి అనేది అయితే ఇక్కడ అనిపిస్తుంది వాళ్ళకి. రీయూనియన్ కావాలి, మీ లైఫ్లోకి వస్తే ఒక ఎంజాయ్ చేయొచ్చు అనే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచన అయితే కనిపిస్తుంది ప్రజెంట్. కానీ ఈ రిలేషన్లో ఒక సక్సెస్ అండ్ గ్రోత్ తీసుకురావాలనేది అయితే ఉంది వాళ్ళల్లో. ఎందుకు అంటే ఇక్కడ ఇష్టం అన్నమాట. ఏదైతే ఎక్కడైతే ఉంటున్నారో ఆ కర్మ సిచ్యువేషన్ లోంచి బయటపడాలనేది అయితే అనిపిస్తుంది వాళ్ళకి. సో అప్పుడు మీరు గుర్తుకు రావడం, మీరు చూపిన ప్రేమ గుర్తుకు రావడం, అన్ని విధాలుగా మీ మధ్య ఎంత అంటే వాళ్ళు ఎలా ఉన్నా, వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నా, వాళ్ళు ఏం చేస్తున్నా, వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోయినా, మీ అంత ప్రేమను మీరు చూపించినంత ప్రేమ వాళ్ళు మీ పట్ల ప్రేమ చూపించకపోయినా కానీ మీరంత ప్రేమనైతే మీరు షేర్ చేసుకున్నారు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ ఆలోచన అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇది ఒకవేళ క్రష్ అయినా లేకపోతే లవర్స్ అయినా ఎవరైనా కావచ్చు, వీళ్ళు కొంతమంది ఫ్లర్టింగ్ అనేది కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఫ్లర్ట్ చేయడం వరకే అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. సో ఇక్కడ ఫ్లర్టింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఏదో యూజ్ అండ్ త్రో లాగా కూడా ఇక్కడ కొంతమంది కనిపిస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్ చేద్దాము please universe. Wheel of fortune clarification please. Wheel of fortune clarification please. ఎందుకు ఎలాంటి కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు, ఏముంది వాళ్ళ మనసులో? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళని దూరం చేస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఏముంది? Wheel of fortune clarification. మనసంతా అలజడి, ఆందోళన ఆ ఉందన్నమాట. నేను చెప్పాను కదా, ఒక కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు అనేది చెప్పాను కదా. సో ఇప్పుడు ఏంటి అంటే మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలి, ఒక స్టెప్ తీసుకోవాలి, మీరు గుర్తుకు రావడము, పదే పదే మీ మధ్య జరిగిన సన్నివేశాలు గుర్తుకు చేసుకోవడము, అంటే మీరు ఏదైతే ఒక హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో అవి గుర్తుకు చేసుకోవడము, మీ సైడ్ ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి అనుకోవడము, మనసంతా అలజడి, ఆందోళన, ఆవేశము అన్నీ ఉన్నాయన్నమాట. కానీ వీటన్నిటితో పాటు స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. అక్కడి నుంచి బయటపడడానికి ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ నుండి బయటపడడానికి చాలా డిప్రెషన్లో అయితే ఉంటున్నారు. అండ్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు వీళ్ళని లెక్క చేయట్లేదు, వీళ్ళని బాధ పెడుతున్నారు. ఆ బాధలోంచి బయటపడాలి అనుకోవడము, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచించడము, నిద్ర పట్టకపోవడము అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. అంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉంటున్నారో అక్కడున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళని అవసరాలకి యూస్ చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళని ఆ ఇబ్బంది పెడుతున్నారన్నమాట. మౌనంగా వీళ్ళు భరించడం అయితే జరుగుతుంది. అక్కడ నుండి అక్కడ నుండి దాటి రావాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ మీరు గుర్తుకొచ్చినా కానీ మీరు మీ చూపిన ప్రేమ అయితే గుర్తుకొస్తుంది. మూగ వేదన అయితే ఇక్కడ మీ పర్సన్ పడుతున్నట్లు కొంతమంది కనిపిస్తున్నారు. మీ పట్ల ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే అనిపించినా కానీ ప్రజెంట్ స్టెప్ తీసుకోలేని స్థితిలో ఉన్నారంట. అందుకనే ప్రజెంట్ ఒక కర్మ సిచ్యువేషన్ లో అనేది అయితే ఇక్కడ వీళ్ళు కనిపించడం అయితే జరుగుతుంది. పెండిలం సమాధానం అయితే తీసుకుందాం ఈరోజు. ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. మీ మనసులో ఏదైనా ఒక కోరిక ఉంటే చెప్పుకోండి. ఆ ఆ కోరికని పెండిలం అయితే సమాధానం అడుగుదాము. పెండిలం మీకు ఎలాంటి సమాధానం ఇస్తుందో చూద్దాం. మీ మనసులో ఉన్న ప్రశ్నకి ఆ పెండిలం ఏం సమాధానం చెప్తుందో చూద్దాం. ఎస్ are no. మీ మనసులో ఏదైనా ఒక కోరిక అయితే అనుకోండి. అలా రెండు క్వశ్చన్స్ అయితే వేసుకోండి. ఫస్ట్ ఒకటైతే అనుకోండి. ప్లీజ్ పెండిలం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం. ప్లీజ్ యాక్యురేటివ్ మెసేజ్ అనేది ఇవ్వండి. చూసే వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం ఎస్ are no తెలియచేయండి. ఇదైతే ఎస్ చూపిస్తుంది.
ప్లీజ్ పెండులం కరెక్ట్ మెసేజ్ ఇవ్వండి. మీ మనసులో ఉన్న ప్రశ్నకి ఎస్ చూపిస్తుందండి. ఎస్, ఎస్ అండి, ఎస్. మీరు అనుకున్నది ఏదైనా ఇక్కడ ఫిబ్రవరి, మార్చ్ ఆ టైంలో జరగచ్చు, ఎందుకంటే ఆ ఎనర్జీస్ అనేది చూపిస్తూ ఉంది. కొంతమందికి ట్యూస్డే అయినా మండే అయినా ఏదైనా జరగచ్చు మీ మనసులో ఉన్న కోరిక. అండ్ ఫ్రైడే, థర్స్డే అయితే కూడా చూపిస్తుంది. Thank you pendulum, thank you. ఇంకా రెండవ ప్రశ్న అయితే వేసుకోండి. వేసుకున్న ప్రశ్న వేసుకోవద్దు, ఇంకొకటి అడగండి. ఓకే, ప్లీజ్ పెండులం చూసే మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న రెండవ ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న రెండవ ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం yes or no? Please pendulum గారు చెప్పండి. ఇది కూడా ఎస్ఏ చూపిస్తుందండి, ఎస్ సైడే మూవ్ అవుతూ ఉంది. ఎస్ అండి, ఇది కూడా ఎస్.
Thank you pendulum, thank you. రెండవ ప్రశ్న స్లోగా ఉంది, స్లోగా ఎస్ చూపిస్తుంది. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి మీ కామెంట్ సెక్షన్లో. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి. ఓకే అండి, బాయ్, thank you.